హార్ట్ స్టంట్లు ప్రైవేట్లోనే ఎక్కువ. రాష్ట్రంలో ఏటా 51,000 ఆపరేషన్లు, అందులో ప్రభుత్వ ఆసుపత్రుల్లో జరిగినవి 5-6 వేల లోపే. కోట్లు ఖర్చు పెట్టి 7 సర్కారు దవాఖానలో క్యాత్ ల్యాబ్లు ఏర్పాటు, అయినా పేదలకు అందని ట్రీట్మెంట్. రోజుల తరబడి వెయిటింగ్, స్పెషలిస్టు డాక్టర్లు ఉన్నా పట్టించుకోకపోవడంతో కారణం, పట్టించుకోకపోవడమే కారణం. తప్పని పరిస్థితుల్లో లక్షలు ఖర్చు పెట్టి ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తున్న బాధితులు.
గుండె జబ్బులకు ట్రీట్మెంట్ అందించడంలో ప్రభుత్వ ఆసుపత్రులు నిర్లక్ష్యం వహిస్తున్నాయి. హార్ట్ స్టంట్ ఆపరేషన్లకు సంబంధించి సవలతులు ఉన్న ఆ ట్రీట్మెంట్ అందించేందుకు స్పెషలిస్టు డాక్టర్లు అందుబాటులో ఉన్న పేదలకు మాత్రం వైద్యం అందడం లేదు. రాష్ట్రంలో ఏటా 51,000 హార్ట్ స్టంట్స్ ఆపరేషన్లు జరుగుతుండగా అందులో ప్రభుత్వ ఆసుపత్రుల్లో కేవలం 5-6 వేల లోపే జరుగుతున్నాయి. మిగతా ఆపరేషన్లన్నీ ప్రైవేట్ ఆసుపత్రుల్లోనే జరుగుతున్నాయి. ఆరోగ్యశ్రీ పథకం కింద గత 3 ఏళ్లలో ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రుల్లో కలిపి దాదాపు 30,000 గుండె స్టంట్ వేశారు. అంటే ఏటా సగటున 9,500 స్టంట్లు కేవలం ఆరోగ్యశ్రీ కిందనే వేస్తున్నారట.
ఇక మన ప్రభుత్వ వైద్యం ఎట్లా ఉందంటే స్టంట్లు ఒక 51,000 ఆపరేషన్లు జరిగితే కేవలం 5 నుంచి 6 వేలు మాత్రమే ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగినాయి.
ఆపరేషన్ జరిగితే ప్రభుత్వ
మరి మిగతా అంతా దాదాపు 45,000 హార్ట్ ఆపరేషన్లు స్టంట్లు మాత్రం మరి ప్రైవేట్లకే పోతున్నారు.
45,000 ఆపరేషన్లు స్టంట్లు.
మరి ఈ ల్యాబులు పెట్టి ఏం లాభం? ఈ ల్యాబులు పెట్టి ఏం లాభం?
వీళ్ళు 10 లక్షల బీమా పెట్టిరు మళ్ళా.
ఎవరి కోసం ప్రభుత్వం పనిచేస్తుంది అనేది ఇక్కడ ఒక సింపుల్ ఎగ్జాంపుల్గా చూడొచ్చు.
కరెక్ట్.
నిజంగానే హార్ట్కు ప్రాబ్లం వస్తుందా, స్టంట్లు కావాలనేస్తున్నారా? అరే ఏంది ఇది?
51,000 సంవత్సరానికి
51,000 హార్ట్ స్టంట్లు అంటే మరి రాష్ట్రం ఎటుపోతుంది? మరి తాతలప్పుడు తండ్రులప్పుడు ఈ అసలు హార్ట్ అటాక్ 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు వచ్చినానికి వచ్చేది.
లేవు.
ఇవన్నీ ఏమైనా రోగాలు సృష్టించే ఏర్పాట్లు ఏమైనా జరుగుతున్నాయా భారతదేశంలో? మొత్తం వైద్యాన్ని కంప్లీట్గా పెట్టుబడి వ్యవస్థగా మార్చిపడేసింది విద్యా వైద్యం. దరిద్రమైన పొజిషన్కి తీసుకెళ్ళింది.
ఏడునో ఇక అర్థం చేసుకోవచ్చు మనం ఇక.